హాయ్ అండి, మనం ఎక్కడున్నా సరే కస్టమర్స్ వెతుక్కుంటూ మన దగ్గరకు వచ్చి బ్లౌజులు ఇవ్వాలంటే నేను చెప్పిన టిప్స్తో బ్లౌజు కట్ చేసి కుట్టి చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి 1 మీటర్ క్లాత్ అండి, లైనింగ్ క్లాత్. అయితే మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేశాను. ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇంత క్లాత్ వేస్ట్ అయిపోయింది కదక్క అనుకుంటారు, ఏం ప్రాబ్లం లేదండి. ఇది ఉక్సు పట్టి, కాజా పట్టి, నడుం పట్టి దేనికైనా వాడుకోవచ్చు. మనకి బార్డర్ వచ్చిందండి హ్యాండ్కి, అందుకని తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అంతా తీసుకున్నాను అంతే. ఇది కుట్టిన బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజేనండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అంతా వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఉంటుందో అంత మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకో పావు ఇంచు తీసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే ఒక గీత తక్కువ 8 ఇంచులు వచ్చింది, కానీ నేను 8 ఇంచులు తీసేసుకుంటాను. ఎందుకంటే నేను కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజు, నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి సింగిల్ బ్లౌజ్ కదా, అందుకని చెప్పేసి టైట్ అవుతుంది అనమాట. ఆ ఒక గీత వల్ల మనకి కవర్ అయిపోతుంది, అందుకని 8 ఇంచులు తీసేసుకున్నాను. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలండి. చంక డౌను ఏ సైజు వాళ్ళకైనా సరే ఇదే మెథడ్ అనమాట. 8 ఇంచులు వస్తే 3.25 తీసుకోవాలి. తర్వాత వచ్చేసి క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఓకేనా, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మనకి ఫస్ట్ వచ్చేసి 8 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా స్ట్రేట్గా చెక్ చేసుకుని ఎంత వచ్చినా ఆర్మ్ లూజ్ పర్లేదు, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసుకోవాలి. తర్వాత కార్నర్ దగ్గర నుంచి మనకి పాతకు 2 ఇంచులు, అంటే 8వ నెంబర్ కాబట్టి పాతకు 2 ఇంచులు, 9వ నెంబర్ వస్తే 2 ఇంచులు అలా ఉంటుందని చెప్తాను. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తీసేసుకుని ఆ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ పాతకు 2 ఇంచులు, ఇక్కడ ఆర్మ్ లూజ్ 8 ఇంచులు. ఈ రెండింటిని ఇలాగా సగానికి వచ్చిన తర్వాత మార్కింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా కరువు తీసేసుకోండి. మీకు హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, స్టాండింగ్ లైను, అదేవిధంగా కరువు లైన్ తిరిగిన చోట ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది కదా, ఈ ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు లో తీసుకోవాలి. అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర మన వైపుకి ఒక 1 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు, అక్కడ 1 ఇంచు తీసుకుని మళ్ళీ ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా చేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ఒక ముడత కూడా రాదండి, పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా నీట్గా. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు. సో నేనైతే ఒక 6.5కి అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇలా నీట్గా 6.5కి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. సో మనకి సైడ్కి కొంచెం క్లాత్ తక్కువైందండి. సో నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. మనకి క్లాత్ అయితే ఉంటుంది చూడండి. ఇక్కడ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడానికి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్. సో అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. హ్యాండ్తో పని లేదు, ఇంకా షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు. సో ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం అంటే ఫ్రంట్ పార్ట్ ముందు కట్ చేయకూడదు, హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపు తీసుకుని ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో తీసుకోవాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. అప్పుడు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట, ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా స్ట్రేట్గా. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఒక పావు ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతుంది, ఒక పావు ఇంచు హైట్ అనమాట. ఎందుకంటే లైనింగ్ కదా ఇది, అందుకని చెప్పేసి మళ్ళీ పిండిన తర్వాత సింక్ అయినా కూడా ప్రాబ్లం ఉండదు. సో ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి హైట్, ఆర్మ్ లూజుకి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది డీప్ నెక్ బ్లౌజులకి, ఓకేనా. ఫస్ట్ హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కింద పావించ్ అనేది మన ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. హైట్ ఎంత వచ్చిందో ఒక మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మొత్తం ఫుల్ హైటు నెక్ డీప్ ఎంత ఉందో చూపిస్తాను. 16 ఇంచుల దాకా ఉంది హైటు, నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు ఉంది. డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ వస్తుంది, అంటే 8 ఇంచులకి 1 ఇంచు కప్పితే మనకి 9 ఇంచులు అనమాట. 9 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. కింద కూడా అంతే, 9 ఇంచులకు ఒక అంటే 8 ఇంచులకు ఒక మార్కింగ్, అంటే 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. డబ్బా షేప్ రావడానికి పైన కింద మార్కింగ్ వేసానండి, అంతేగాని మనకి నడుము లూజ్ దగ్గర మార్కింగ్ అంటూ ఏది ఉండదు. ఇది డబ్బా షేప్ రావడానికి నేను ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటానికి మాత్రమే పైన కింద మార్కింగ్ వేశాను. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ 2.25కి మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. కింద వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అయితే మొత్తానికి నా దగ్గర 5 బ్లౌజులు ఉన్నాయండి. 5 బ్లౌజులకి 5 రకాల నెక్కులు పెట్టమన్నారు. నేను ఈ బ్లౌజ్కి మాత్రం రౌండ్ నెక్ పెడుతున్నాను. ఇంకో బ్లౌజ్కి స్టార్ నెక్, ఇంకో బ్లౌజ్కి లీఫ్ నెక్, ఇంకో బ్లౌజ్కి మనకి వేరే నెక్ అలా పెడతానమాట. చూపిస్తాను. ఫస్ట్ అయితే నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇలాగా తీసుకున్న తర్వాత చిన్న షోల్డర్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోండి. అదేవిధంగా ఒకసారి నెక్ అయితే చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో. సగానికి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా ఇలా చూసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే ఇలా సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి.
షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని వీపు బాడ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నెక్ రౌండ్ అనేది ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ అనేది చెక్ చేసుకోండి ఇలాగా. సో నాకైతే వచ్చేసిందండి దగ్గర దగ్గర కరెక్ట్గానే. చిన్న షోల్డర్ కూడా ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. చిన్న షోల్డర్ నేను చూపిస్తాను టేప్ తోటి. నాకు 2.5 వచ్చింది కరెక్ట్గా. సో డైరెక్ట్గా పెట్టేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. సో మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఎంత వచ్చిందంటే ఒక్క 2 గీతలు తక్కువ 6 ఇంచులు వచ్చింది, 5.7. ఓకేనా, 2 గీతలు తక్కువ 6 ఇంచులు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు అనమాట. ఇక్కడ కూడా 5.7కి తీసుకుని చంక డౌన్ 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. సైడ్ కూడా 6 ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. సో ఇప్పుడు ఎల్ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే ఎల్ షేప్ ఇచ్చేసేయండి. 1.5కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 36 ఇంచులు కదా, 1.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు. 1.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకోండి, ముడతలు రావు. మరీ 1.5 అంటే వద్దులే. ఇలా కరువు తీసేసుకోండి నీట్గా. కరువు అనేది తీసుకున్న తర్వాత షోల్డర్ కావలసినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలన్నమాట. మనకి కరెక్ట్గా 8 ఇంచులు రావాలి. నాకు 8 ఇంచులు అనేది పక్కకు వచ్చిందండి. సో ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను కొంచెం జాగ్రత్తగా, చెస్ట్ లూజ్ అన్నీ కూడా, ఎందుకంటే మరీ కొంచెం దూరం వస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది, అందుకని చెప్పేసి కొంచెం చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఒక గీత అంత ఎక్కువ వచ్చింది, ప్రాబ్లం లేదు. మరీ ఒక హాఫ్ ఇంచ్ అంత వస్తేనే చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి, 31.5 అంటే 8 ఇంచుల కన్నా కొంచెం తక్కువ. డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9 ఇంచుల కన్నా కొంచెం తక్కువ, అంటే 8.75. దీన్ని సగానికి 8.75కి మార్కింగ్ వేసేసుకుని ఇలా 8.75కి ఒక మార్కింగ్ వేసేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచుల దాకా అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసి నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు బ్లౌజ్ కుట్టారనుకోండి, మీరు ఎక్కడున్నా పర్లేదు కస్టమర్స్ అనేది వెతుక్కుంటూ వస్తారు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇక టక్స్ ఇచ్చేసేయండి డాట్ల దగ్గర. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేయండి. అయిపోయిందండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇది వచ్చేసి క్రాస్ కటింగ్, ఫ్రంట్ ఓపెన్, అందుకనే కోరాస్ అనేవి మన వైపుకు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉంది. బ్యాక్ పార్ట్లో ఉన్న నెక్ ఉంది కదా, అది వచ్చేసి మన వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా మన వైపు పెట్టేసుకుని ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, అందుకనే క్రాస్గా వేసాను. ఇప్పుడు మనకి బ్లౌజ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ మార్కింగ్ సేమ్ యాస్టీజ్గా ఇలాగే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలాగ నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. నా మెథడ్లో హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం, ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. Front part height, front height, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ రెండు కూడా చూసుకోవాలన్నమాట. ఇలాగా ఎల్ షేప్ దగ్గర కూడా మీకు వీళ్ళ సహాయంతో ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇలా నీట్గా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు అనేది కూడా ఇక్కడ తీసేసుకోండి. ఇలాగా ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ అయిపోయిందండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇలాగా మెయిన్ డాట్కి తిన్నగా కింద పెట్టేసుకోండి, చేతులు పెట్టుకోవద్దు. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్కి మరి మనకి షేప్ బెల్ట్ జాయింట్ ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి చూసుకోండి 13 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి 13 ఇంచులు వచ్చింది. సో నేను కూడా పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఎల్ షేప్ స్కేల్ తీసేసుకుని ఇలాగా ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అయితే నెక్ దగ్గర నుంచి కొలవకండి. చాలామంది అడుగుతున్నారనమాట, కుట్టిన తర్వాత తక్కువ వస్తుంది అక్క నెక్ డీప్ అని. మనం షేప్ ఇస్తాం కదా క్రాస్గా, నెక్ భుజాలు జారకుండా క్రాస్గా షేప్ ఇస్తాం కదా, మీరు నెక్ దగ్గర నుంచి కొలిచారనుకోండి, అప్పుడు మీకు ఆ షేపు అనేది ఉండక మనకి నెక్ అనేది తక్కువ వస్తుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనకి నెక్ పక్క నుంచి కొలవాలన్నమాట. అంటే మనకి ఎక్కడైతే స్లోప్ ఇస్తామో ఫస్ట్ అయితే నెక్ డీప్ దగ్గర అడ్డంగా స్కేల్ పెట్టండి.
సో ఇక్కడ ఇలా పెట్టుకోకుండా కొంచెం పక్క నుంచి పెట్టుకోవాలన్నమాట, కొంచెం పక్క నుంచి పెట్టుకోవాలి. సో నాకు అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటే నాకు 6.5 అలా వచ్చింది. అయితే ఒక పావించి కలిపేసి మార్కింగ్ వేసుకుంటాను, ఎందుకంటే మనకి క్రాస్గా తీసుకుంటాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. అర్థమైంది కదా? మీరు ఎప్పుడైనా సరే నెక్ దగ్గర నుంచి కాకుండా కొంచెం పక్క నుంచి తీసుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ వస్తుంది. సో నేనైతే 6.75కి మార్కింగ్ వేసేసాను. అలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేయండి, నెక్ అనేది రౌండ్గా రావడానికి జస్ట్ 2 గీతలు అంతా అంతే. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలా కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా రౌండ్ తీసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇక్కడ నెక్ దగ్గర పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? మొత్తం పొడుగు వచ్చేసి 4 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అనేది మన నెక్ దగ్గర వదిలేస్తే 3.5 వస్తుంది. ఆ 3.5లో సగానికి మార్కింగ్ వేసుకోండి. ఈ 3.5లో సగానికి మార్కింగ్ వేసుకుంటే మనకి డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పొడుగు వచ్చేసి 2.25 డాట్ పొడుగు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి 2.5కి మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు అంతే. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి డాట్ హైట్ మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చూడండి 1 1 ఇంచు ఉంది. ఓకేనా? డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. మొత్తం వచ్చేసి పాతొక్క కరెక్ట్గా పాతొక్క 3 ఇంచులు వచ్చిందన్నమాట. 3 ఇంచులు వచ్చింది కరెక్ట్గా. ఖర్చులన్నీ పోగా మనకి పాతొక్క 3 వస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేయండి. 2.7 వచ్చింది. ఓకేనా? ఇది ఏమో 2.25, ఇది వచ్చేసి 4 ఇంచులు, ఇది వచ్చేసి 13 ఇంచులు, నెక్ వచ్చేసి పాతొక్క 7 అంటే 6.7. ఓకేనా? ఇప్పుడు అంతా కూడా సైడ్కి మాత్రం 2.5 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ ఉన్నా కొంచెం క్రాస్గా మన మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. సో నాకైతే ఇప్పుడు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఫిక్స్ అయిపోయింది. చూడండి 13 ఇంచులు వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడాని ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కావాలి అంటే పర్ఫెక్ట్గా హెచ్చు తగులు రాకుండా సైడ్ జాయింట్ వైపుకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. ఇక్కడైతే నేను నెక్ చెక్ చేస్తున్నాను, జస్ట్ కరెక్ట్గా వచ్చిందో లేదో. సో నాకు కరెక్ట్గానే వచ్చేసింది నెక్ అనేది, ఎందుకంటే మనకి స్లోప్ ఇస్తాం కాబట్టి సరిపోతుంది కరెక్ట్గా కుట్టిన తర్వాత. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్కి మనకి 2.5 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. పైన ఒక పావు ఇంచు వదిలేయండి, పైకి ఒక పావు ఇంచు వదిలేయండి. 2.5 ఇంచులు వచ్చిందండి. కొంచెం లైట్గా కట్ చేద్దాము, షేప్ వస్తుంది అనమాట. లైట్గా కట్ చేస్తే షేప్ వస్తుంది. ఇక ఇలాగా లైట్గా లైట్గా కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే 2.5 ఇంచులు వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడు నాకు దగ్గరున్న క్లాత్ తోటి షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ కూరాన్ని కట్ చేసేస్తా. కూరాన్ని కట్ చేసేసుకుంటే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి నీట్గా వచ్చిందో లేదో, లేకపోతే ఎల్ స్కేల్ సహాయంతో కొంచెం స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సైడ్కి ఇప్పుడు 2.5 ఇంచులు తీసుకుంటాను. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచుల వరకు తీసుకోవచ్చు, 11, 11.5. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. 11, 11.5, 11 ఇంచులు తీసేసుకుని సైడ్కి 2.5 ఇంచులు. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి చూసుకోండి. ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే ఎంత వచ్చింది చూడండి, 3.5 వచ్చింది. సో 3.5కి మార్కింగ్ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి షేప్ దగ్గర ఒక 2.5, పాతొక 2, పాతొక 3. సో ఇలా షేప్ ఇచ్చేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. ఇది ఒక లేయర్ అండి, ఒరిజినల్ క్లాత్ ఇంకో లేయర్ ఉంటుంది. ఇవి రెండు కాకుండా మళ్ళీ ఇంకొక దలసరిగున్న లేయర్ ఉండాలన్నమాట. సో అది మీ దగ్గర లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు, లేకపోతే వేరే క్లాత్ అయినా పర్లేదు. నా దగ్గర అయితే ఉంది, ఎందుకంటే నేను హెమ్మింగ్ పట్టీ వేయట్లేదు, నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి క్లాత్ ఉంటుంది. ఈ క్లాత్ని మనం వాడుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుందాము. ఈ ఫోర్ లేయర్స్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని కరెక్ట్గా బార్డర్ రావాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చిందంటే బార్డర్ కట్ అయిపోతుంది. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒరిజినల్ క్లాత్కి జాయింట్ పడదు, లైనింగ్ క్లాత్కి మాత్రమే పడుతుంది. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఈ పీసెస్ ఉన్నాయి కదా, చిన్న చిన్న పీసెస్ సైడ్కి మనకి జాయింట్లు పడతాయి కదా, సో అవి కూడా దాంట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది మనకి బాగానే ఉంది, ఒరిజినల్ క్లాత్. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఫోల్డింగ్ ఉన్న వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేయండి, క్రాస్గా దాని పక్కనే క్రాస్గా ఫ్రంట్ పార్ట్, తర్వాత షేప్ బెల్ట్ అనమాట. మిగిలిన క్లాత్లో మనం వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు, హ్యాంగింగ్స్ లాంటివి. సో అవి కూడా పెడతాము. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటామే. షేప్ బెల్ట్ అనేది పక్కన పక్కన కట్ చేద్దాం, ప్లేస్ని బట్టి కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలండి ప్లేస్ని, ఎందుకంటే హ్యాంగింగ్స్ ఒక 3-4 పెట్టమన్నారు అందుకుని. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మనం ఇలాగే సెట్ చేసి పెట్టుకున్నామో, కటింగ్ చేసినప్పుడు ఎలాగైతే చేసామో ఒరిజినల్ క్లాత్ మీద కూడా అలాగే చేయాలన్నమాట. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. దీంట్లో హ్యాంగింగ్స్ రావాలండి, థ్రెడ్ రావాలి. క్లాత్ అయితే బాగానే ఉంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇక్కడ కూడా అంతే. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. సో అయిపోయిందండి. నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే మాత్రం ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.